భగవత్ సేవ అపూర్వమైనవని చెప్తాడు. కేవలం నదిలో స్నానం చేస్తేనే అంత పుణ్యం వచ్చింది, స్వర్గ ప్రాప్తి కలిగింది, విష్ణు లోక ప్రాప్తి కలిగింది. అదే ఇంకా విష్ణు నామస్మరణ చేసుంటే సారూప్య సామీప్య సాలోక సాయుజ్య మోక్షాన్ని మనం పొందగలము. అందుకనే హరి పుండరీకాక్ష హరి పుండరీకాక్ష హరి పుండరీకాక్ష హరి పుండరీకాక్ష. భగవద్భక్తులారా, మనకు ఏకాదశి రోజున బ్రహ్మహత్యా పాతకం లేదా గోహత్యా పాతకం వంటి ఘోరమైన పాపాలు ఐదు రకాలైన ధాన్యాలను ఆశ్రయిస్తాయని చెప్తారు. అంటే పరమ లాభాన్ని పొందగోరే శ్రద్ధావంతులెవరూ వాటిని భుజించరు. ఒకటి బియ్యం, రెండవది గోధుమ పిండి, మైదా పిండి, రవ్వ.